ఓం గం గణపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం శ్రీ హయగ్రీవం ఉపాస్మహే. శ్రీ హయగ్రీవాయ నమః. వీక్షించేటటువంటి ప్రేక్షకులందరికీ కూడా అశ్విన్యాది రేవతీ నక్షత్ర పర్యంతం 27 నక్షత్రముల యొక్క దేవతల అనుగ్రహం కలుగ్గాక. ముఖ్యంగా మానవుని యొక్క జీవితంలో చంద్రుడు చాలా చాలా విలువైనటువంటి పాత్రని వహిస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ యొక్క నక్షత్రాలు 27 కూడా చంద్రుడి యొక్క అధిష్టానంలో జరుపబడుతూ ఉంటాయి. అంటే చంద్రుడు మనకి కాలమానంలో ద్వాదశ రాశులు కూడా ఒక్కొక్క రాశిని 2.5 రోజులు, ఒక్కొక్క నక్షత్రాన్ని ఒక్కొక్క రోజులో దాటవేస్తూ మన యొక్క మానసిక స్థితిని రకరకాలుగా వికారాలుగా ఆకారాలుగా మారుస్తూ మన యొక్క కోరికలని ప్రతిబింబిస్తూ వాటిల్ని నిరుత్సాహపరుస్తూ ఉత్సాహపరుస్తూ చైతన్యాన్ని కలిగిస్తూ ఈ చంద్రుడు మన యొక్క శరీరాన్ని, మన యొక్క మనస్సుని, ఆత్మని పరిపరి విధాలుగా ప్రభావితం చేస్తూ ఉంటాడు. కాబట్టి ఈ 27 నక్షత్రాల యొక్క ప్రాముఖ్యత ముఖ్యంగా ప్రతి మానవుడి జీవితంలో అత్యంత పాత్ర వహిస్తుంది. ఎందుకంటే జ్యోతిష్య శాస్త్రంలో లగ్నానికి ఎంత ప్రాముఖ్యత ఉందో చంద్రుడికి అంత ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే మనము నక్షత్రం ద్వారా పూర్వజన్మ కర్మల్ని అనుసరిస్తూ ఈ జన్మలో ఇంకా మిగిలిన కర్మని అనుసరించటానికి ఒక నక్షత్రం ద్వారా భూమి మీద మనం పుడతాం జీవిగా. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క కాలమాన చక్రంలో విరాట్ పురుషుడు అని ఉంటాడు, మహావిష్ణుమూర్తి స్వరూపుడు. కాలం అంటేనే విష్ణుమూర్తి స్వరూపం. కాబట్టి అహోరాత్రే పార్శ్వే నక్షత్రాని రూపం అశ్వినో వ్యాప్తం అంటే ఈ యొక్క నక్షత్రాలన్నీ కూడా ఆ విరాట్ పురుషుడు విష్ణుమూర్తి యొక్క అంగాలుగా, అంటే నఖశిఖ పర్యంతం శిరస్సు నుంచి పాదాల వరకు కూడా ఆయన యొక్క ఒక్కొక్క అంగము ఒక్కొక్క నక్షత్రంగా మన యొక్క యోగులు ఋషులు తమ యొక్క దివ్య దృష్టితో వాటిని చూచి మనకు అందించారు. అట్లాగే దేవతలందరూ కూడా ముఖ్యంగా దేవగృహైవై నక్షత్రాన్ని. మరి ఈ నక్షత్రాల్లో ఎవరుంటారు? అవి మనకి కనపడవు, స్థిరంగా ఉంటాయి. అంటే నక్షత్రము అంటే క్షతము కానటువంటిది, ఎప్పుడూ అది నాశనము కాదు, ఎప్పుడూ కూడా దాన్ని ఎవరూ నాశనం చేయలేరు అని శాస్త్రవచనం. మరి దేవతలందరూ కూడా ఆ నక్షత్ర మండలాలలో దేదీప్యమానంగా వెలుగుతూ వారి యొక్క కిరణాలు నక్షత్ర యొక్క కిరణాలుగా మన యొక్క భూమి మీద, ముఖ్యంగా మన యొక్క శరీరం లోపల ఉన్న మనసు మీద ప్రభావితం చేస్తూ ఉంటాయి. అవి చంద్రుడి ద్వారా మనకి ప్రసరింప జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క దేవతల యొక్క సమూహాలన్నీ కూడా గుంపులుగా కలిగినటువంటి కొన్ని నక్షత్రాల యొక్క గుంపుని ఒక నక్షత్రంగా తీసుకొని వాటిల్లో మొట్టమొదటిగా ashwini నక్షత్రం నుంచి మనకి 27 నక్షత్రాలు మనకి అందించారు ఋషులు. సరే, 28వ నక్షత్రం చాలా చాలా ప్రతిరోజు ఉండేటటువంటి మనకి అభిజిత్ ముహూర్తం అని అంటారు. అంటే మధ్యాహ్నం 11:30, 11:40 నుంచి 12:30 వరకు. కాబట్టి అభిజిత్ నక్షత్రం అనేటటువంటిది ఒకటి మనకి ఏర్పాటు చేసి ఉన్నారు. కాబట్టి మరి ఈ నక్షత్రాలు మన మీద ఏ విధమైనటువంటి ప్రభావాలు చూపిస్తాయి, ashwini నక్షత్రం నుంచి ఏ ఏ నక్షత్రాల వారు వారి యొక్క స్వభావ లక్షణాలు కలిగి ఉంటారు, గుణగణాలు కలిగి ఉంటారు, వారి యొక్క అదృష్ట సంఖ్యలు ఏమిటి, అట్లాగే ఆ నక్షత్రానికి అధిపతి ఎవరు, ఆ నక్షత్ర అధిపతికి అధిష్టాన దేవత ఎవరు, ఇట్లా ఎన్నో విధాలైనటువంటి విషయాలు మనం ఇప్పుడు చక్కగా తెలుసుకుందాం. రోహిణి నక్షత్రం. యాక్చువల్లీ రోహిణీ నక్షత్రం అని పేరు వినంగానే మనకి తెలియని ఆనందము, చక్కగా ఎంతో ఉత్సాహము, మన యొక్క ముఖంలో ఒక దివ్య తేజస్సు కనిపిస్తూ ఉంటుంది. అంటే రోహిణీ నక్షత్రానికి అధిపతి చంద్రుడు కాబట్టి మరి అన్ని నక్షత్రాలు చంద్రుడు పరిపాలిస్తూ ఉంటాడు. మరి చంద్రుడి నక్షత్రాల్లో మొట్టమొదట మేషం నుంచి రెండో రాశి అయినటువంటి ఈ వృషభ రాశిలో ఆయన నాలుగో నక్షత్రంగా విరాజిల్లుతూ ఉంటాడు. అక్కడ చంద్రుడికి యాక్చువల్లీ మనకి ఉచ్చస్థితి అని కూడా వృషభ రాశిలో ఉంటుంది. మరి వృషభ రాశిలో చంద్రుడు రోహిణి నక్షత్రంలో ఉంటే ముఖంలో ముఖభాగంలో వాళ్ళ యొక్క కళ్ళు చాలా విస్తారంగా విశాలంగా ఉండి చాలా పదునైనటువంటి ఆకర్షణ కలిగి ఉండటం వీరి యొక్క సొంత లక్షణంగా భావిస్తూ ఉంటారు. అంటే ఈ యొక్క నక్షత్రంలో మళ్ళీ జాతకంలో పాపగ్రహాలు ఏదైనా ఉంటే వారి యొక్క తీరుతెన్నులు ఇంకో రకంగా ఉంటాయి. ఓన్లీ నక్షత్రపరంగా మాత్రం వారు చాలా చక్కగా ఆనందంగా ఉంటారు, స్థిరమైనటువంటి నిర్ణయం తీసుకుంటారు, ఎప్పుడూ కూడా కంఫర్ట్నెస్ అంటే మాకు ఇది కావాలనుకుంటే దాన్ని సాధిస్తారు, చక్కగా సంతోషంగా ఉంటారు, తల్లితో ప్రేమానురాగాలు, అట్లాగే ధనాన్ని కూడబెట్టుకునేటటువంటి మనస్తత్వం ఎక్కువగా ఉంటుంది. స్త్రీల యందు నేర్పుగా ఉంటారు. అంటే స్త్రీలతో చక్కగా మాట్లాడటం, వారిని చక్కగా వారికి అనుకూలంగా మరల్చుకోవడం అనేటటువంటిది రోహిణీ నక్షత్ర జాతకులు చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఓ వా వి వు అనేటటువంటి ఈ నక్షత్ర ఈ యొక్క నామధేయం, అక్షర నామధేయాలు కలిగినటువంటి వారు రోహిణీ నక్షత్రానికి సంబంధించిన వృషభ రాశి కింద వస్తారు. మరి దీనికి అధిష్టాన దేవత ఎవరు? బ్రహ్మదేవుడు. ఎందుకంటే సో మనకి ఈ యొక్క రోహిణీ నక్షత్రానికి సంబంధించి ముఖ్యంగా 5 నక్షత్రాలు సముదాయంగా కలిగి ఉండేటటువంటి నక్షత్రం ఈ రోహిణీ నక్షత్రం. దీనికి కుజదోషం ఉన్నది. రోహిణీ నక్షత్రానికి కుజదోషం ఉన్నది. అట్లాగే రోహిణీ నక్షత్రం శాంతి నక్షత్రం, పరిపూర్ణమైనటువంటి శాంతి నక్షత్రం. దీని గుణగుణాలు వేరుంటే నక్షత్రానికి శాంతి వేరే ఉంటుంది. ముఖ్యంగా 1, 2, 3, 4 పాదాలు ఏ పాదాల్లో పుట్టినా సరే మేనమామకి గండం ఉంటుంది, తల్లికి గండం ఉంటుంది. కాబట్టి దానికి తగ్గ రోహిణీ నక్షత్ర జపశాంతి చేసుకోవాలి. చక్కగా అమ్మవారి లలితా సహస్రనామార్చన చేసుకోవాలి 10 రోజులు. బ్రాహ్మడి సహాయంతో హోమం చేసుకోవాలి. నూనెలో ముఖం చూడాలి, ఆవునే దానం ఇవ్వాలి, బంగారం దానం ఇవ్వాలి. ఇట్లా పలు పలు విధాలుగా చాలా చాలా ఖర్చు వీరికి కలిగే అవకాశం ఉంటుంది రోహిణీ నక్షత్రం. కానీ దాని యొక్క భవిష్యత్తు బాగుంటుంది. ఇవన్నీ ఒకవేళ వీరు చేయకపోతే సో వీరికి జీవితంలో అడుగడుగునా ఏదో రకమైనటువంటి ఇబ్బందులు కలుగుతూనే ఉండేటటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉంటుంది. మరి శుక్రరాశిలో ఉంటాడు, చంద్రుడి యొక్క ఇంట్లో ఉంటాడు కాబట్టి వీరికి వాహనాలు అధికంగా ఉంటాయి, మంచి గృహ వసతి ఉంటుంది, స్థలాలు ఉంటాయి, పొలాలు ఉంటాయి. ఉన్నతమైనటువంటి ధనవంతులుగా వీరు ఉండటానికి ఎక్కువ రోహిణీ నక్షత్ర జాతకులకి అవకాశం ఉంటుంది. అట్లాగే వీరికి తెలియకుండా కొంచెం కోపం ఎక్కువనే చెప్పుకోవాలి. అట్లాగే కోపం వచ్చినా తొందరగా తగ్గదు, తొందరగా తప్పు పట్టేస్తారు ఎవరినైనా సరే. అట్లాగే వీరు 18 సంవత్సరాల నుండి 36 సంవత్సరాల వరకు అన్ని రకాల కష్టాలు అనుభవిస్తారు. 36 నుంచి 75 సంవత్సరాల వరకు మాత్రం ఉన్నంతలో గొప్పగా జీవిస్తారు అనేటటువంటిది శాస్త్రంగా చెప్తోంది. మరి వీరు ఎవరిని కూడా తొందరగా నమ్మకూడదు. వ్యాపారంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. వీరు సామాన్యంగా అందరినీ నమ్మేస్తారు. అక్కడే వీరికి వచ్చేటటువంటి పరిస్థితి. వీరు తొందరగా మాట్లాడేస్తూ ఉంటారు, కానీ మాట్లాడే దాంట్లో స్థిరత్వం ఉంటుంది. కానీ అవతల వాళ్ళు తొందరగా వాళ్ళని పట్టేస్తారు. చంద్రుడు అంటే మనస్సు చాలా ఉదారంగా ఉంటుంది, బలహీనంగా ఉంటుంది. అవతల వాళ్ళు మనకి దానికి తగ్గ వేరే వాళ్ళు ఉన్నారనుకోండి, తొందరగా వీళ్ళని పట్టేస్తారు. అందుకని రోహిణీ నక్షత్ర జాతకులు శాంతి పరిహారాలు చేయించుకోవాలి. అట్లాగే వీరికి అదృష్టవారము సోమవారం. సోమవారం శివాలయాలకు వెళ్ళి ప్రదక్షిణాలు చేసుకోవచ్చు. అట్లాగే ఉపవాసం శనివారం పూట ఉపవాసం ఉండటం చాలా మంచిది. అట్లాగే వీరు 2 ముఖాలు లేదా 6 ముఖాలు కలిగినటువంటి రుద్రాక్షలు ధరించడం ద్వారా మనసు ఉత్తేజంగా ఉండి డిప్రెషన్స్కి లోను కాకుండా ఉంటారు. అట్లాగే ముత్యాలమాల ధరించటం వలన ముఖ్యంగా స్త్రీలకి కలిగేటటువంటి దోషాలు కలగకుండా ఉంటాయి. ఎందుకంటే స్త్రీలకి ఈ యొక్క చంద్రుడు మనకి ఊపిరితిత్తులకి సంబంధించినటువంటి లేదా ముఖానికి సంబంధించినటువంటి ఎన్నో సమస్యలను కూడా కలుగజేయడానికి శాస్త్రరీత్యా వేరే కారణాలు ఉన్నాయి. మనకి సమయం ఉండదు కాబట్టి ఉన్నంతలో ఈ యొక్క చంద్రుడికి సంబంధించి బంగారము, వెండి, లోహము, చంద్రలోహము, ముత్యము, డైమండు పెట్టుకోవటం కొంతవరకు విశేషం వీళ్ళకి. అట్లాగే యజ్ఞం, ఏదైనా యజ్ఞం చేయాలనుకుంటే చంద్రుడికి మోదుగ సమిధలను దొరికితే వాటిలతో చేయాలి. ఎవరికైనా దానం ఇవ్వాలంటే 10 కిలోలు బియ్యం దానం ఇవ్వచ్చు. 10 సంవత్సరాల దశాకాలం ఉంటుంది ఈ చంద్రుడికి. అట్లాగే చంద్రుడికి శుక్రుడికి ఇరువురికి కూడా వారి యొక్క గ్రహస్థితిని బట్టి జపం ఆచరించడం చాలా విశేషం. ఈ రోహిణీ నక్షత్ర జాతకులు ఎక్కువగా లక్ష్మీదేవిని కానీ స్త్రీ దేవతని కానీ ఆరాధించడం వలన అఖండమైనటువంటి ధన సంప్రాప్తి కలుగుతుంది. ఓం శ్రీ నక్షత్ర దేవతాయే నమః.